నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
లక్షెట్టిపేట కాంగ్రెస్ అభ్యర్థి శనిగారపు చిన్నయ్య భారీ మెజారిటీతో గెలిపించాలని గడ్డం త్రిమూర్తి, ఆరిఫ్, ముఖరంజా నాయకులు పిలుపునిచ్చారు. పట్టణంలోని గోదావరి రోడ్డులో ఏర్పాటు చేసిన 5వ వార్డులలో ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన నిలిచి ఉంటుందని, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో లక్షెట్టిపేట అభివృద్ధిలో దూసుకుపోతున్నదని వివరించారు. ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ స్కూల్, జూనియర్ కాలేజ్ నిర్మాణాలు రాష్ట్రానికే ఆదర్శంగా నిలుచుతున్నాయని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేరుస్తున్నారని తెలిపారు. పంటలకు సాగునీరు లోటు లేకుండా ఎమ్మెల్యే కృషి చేస్తున్నారన్నారు.
శనివారం పున్నయ్య గారు మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడ నుంచి కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారు ప్రతి సంవత్సరం కూడా మన బతుకమ్మ చీరలు మరి ప్రభుత్వం ఇవ్వకపోయిన సంవత్సరం కూడా ఇస్తా ఉన్నారు. మొన్న దసరాకు బతుకమ్మ దానికి పైన వాళ్ళు ఆరోగ్యంగా లేనందున మన సంక్రాంతి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆయన చెప్పుకుంటూ పోతా ఉంటే ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. మరి రేపు అవన్నీ కూడా జరగాలనుకుంటే మరి రేపు ఇప్పుడు వచ్చినటువంటి పథకాలన్నీ కూడా రావాలనుకుంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది.
రాపల్లి సత్యనారాయణ, రాపల్లి సత్యనారాయణ, Ismail, Godavari road, dynamic youth leader Ismail, Ghouse Pasha, Godavari road youth. BRS పార్టీలో పనిచేసారు ఇంతకుముందు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరుగుతున్నాయి, చేస్తున్నారు. Afroz, Godavari road youth. Afroz.
Shoaib, Godavari road youth. Azimuddin, Godavari road youth. Aleem, Godavari road youth. Aman, Aman, Godavari road youth.
మరి మనందరికీ తెలుసు. అలాగే ఏదైతే మనము కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు 6 గ్యారంటీలో భాగంగానే గెలిచినాక ఏదైతే మేనిఫెస్టోలో 6 గ్యారంటీలు పెట్టామో, గెలిచినాక 8 రోజుల తర్వాతనే మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానివ్వండి, అలాగే గృహ ప్రతి ఇంటికి 200 యూనిట్లు గృహజ్యోతి కింద ఫ్రీ కరెంట్ ఇవ్వడం కానీ, అలాగే ఆరోగ్యశ్రీ 5 లక్షల నుండి 10 లక్షలు చేయడం కానివ్వండి, అలాగే ప్రతి ఇంటికి ఏదైతే ప్రతి సన్న బియ్యం కానివ్వండి, సంపన్నులు ఉన్నోళ్ళే సన్న బియ్యం తింటుండే, మరి ప్రతి అర్హుడున్న ఇంటికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రతి బీదోనికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మరి.
నమ్మకం పెట్టుకొని మంచి వ్యక్తి అని చెప్పి సార్ ఇతనికి బీఫామ్ ఇచ్చి టికెట్ ఇచ్చి మన 5వ వార్డుకి పంపించారు. మంచి వ్యక్తి కాబట్టి అమ్మ మీరందరూ దయచేసి చేతి గుర్తుకు ఓటేసి మన మంచి వ్యక్తి చిన్నన్నకు గెలిపించాలని మీకు శిరస్సు వంచి ప్రాధేయపడుతున్నా, మీకు నమస్కరించి మరి చేతులు జోడి చెప్తున్నా అమ్మా, దయచేసి ఎంతో మంది వస్తారు, మేము అది చేసినాం ఇది చేసినాం మేమేమో చేసినామని. మా సారు ఎమ్మెల్యేగా గెలిచి 2 సంవత్సరాలైంది, ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది సారు, ఇంకా పదవిలో ఉండుట్లా. కాంగ్రెస్ ప్రభుత్వం 3 సంవత్సరాలు ఉంది. ఈ 2 సంవత్సరాలలో ఎన్ని వేల కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేసిండంటే ఈ 30-40 సంవత్సరాల నుండి 20 సంవత్సరాలు పనిచేసిన ఎమ్మెల్యే కూడా చేయలేకపోయిండు. అటువంటి 2 సంవత్సరాలలో అభివృద్ధి చేసిండు మా సారు. రైతులకు రుణమాఫీ అయింది, రైతు బంధు పడ్డది. విషయం ఏంటంటే ఇరిగేషన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే ఆ లిఫ్ట్ ఇరిగేషన్కి మొత్తం కమిషన్లు తిని పైపులు మొత్తం పలిగేటట్టు పెట్టిండ్రు. ఇప్పుడు మా సార్ వచ్చిండు, ఒక్కసారి ఒక పైప్ పలుగుతలేదు.
మా ప్రేమ్ సాగర్ రావు సార్ వచ్చిండు, గెలిచినాక ఒక్కసారి కూడా ఎందుకో పైపులు వలుగుతలేవు, రైతులకు మంచిగా నీళ్లు అందుతున్నాయి, మంచిగా 3 పంటలు పండించుకుంటారు రైతులు. అమ్మ కొత్తగా పెళ్లి అయిన వాళ్ళకు కొత్త రేషన్ కార్డులు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇయ్యక? మనకి 20-30 సంవత్సరాల నుండి కొత్త రేషన్ కార్డులు ఇయ్యలే. మా సార్ గెలిచిన 2 సంవత్సరాలలో మీకు రేషన్ కార్డులు వచ్చినాయా రాలేదమ్మా? వచ్చినాయా? వచ్చినాయి కదా అమ్మా. బస్సు ఫ్రీ ఉందా? మాట తప్పిరా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? బస్సు ఫ్రీ పెడతామన్నారు, ఫస్ట్ బస్సు ఫ్రీ పెట్టారు. ఒక్కొక్కళ్ళకి ఎంత భారం తగ్గింది చెప్పురమ్మా. మంచిర్యాలకి పోయి రావాలంటే 200 రూపాయలు ఒక్కొక్కళ్ళకి ఖర్చు అవుతాయి. మంచిర్యాల పోయి రావాలంటేనే 200 ఖర్చు అవుతాయి. దయచేసి ఇది బాగా ఆలోచించాలి. ఇది పేద ప్రజలకు ఎంతో భారాన్ని తగ్గించిన పథకం ఇది. 200 యూనిట్ల కరెంటు వస్తుందా లేదా అమ్మా? చెప్పురే అమ్మా, చెప్పురే తల్లే, వస్తుందా? ఎంత భారం తగ్గిందమ్మా మీకు? పరేషాను, కరెంట్ బిల్లు కట్టలేకపోతే కరెంట్ వాళ్ళు వచ్చి వైర్లు పీకిపోతుండే, నిజమా వద్దమ్మా? మరి దాన్ని కూడా భారం తగ్గించారు. కాబట్టి అమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు, మాట తప్పలే. ఇంకా ఏప్రిల్లో సెకండ్ లిస్టు పెడతాడట మా సార్ చెప్పారు, ఎమ్మెల్యే సార్ చెప్పారు, సీఎం సార్ చెప్పారట. ఎమ్మెల్యే సార్కి చెప్పారు, సీఎం సార్ చెప్పారు, ఏప్రిల్లో సెకండ్ లిస్ట్ వస్తుంది. భూమితో సహా ఇల్లు అమ్మ ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి, పేద ప్రజలకు కంపల్సరీ మా సార్ ఇల్లు ఇస్తాడమ్మా. మా సార్ అసంటోడు. మన సార్ ఇక్కడనే చదువుకున్నాడు, లక్ష్మీపేటలో చదువుకున్నాడు. ఆ చదువుకున్న రుణం తీర్చుకుంటా అని ఎంత గొప్పగా.
మీరు మంచిర్యాల అంటే హైదరాబాద్ అంటే ఒక రూపాయి కూడా లేకుండా మీరు బస్సు ప్రయాణం చేస్తున్నారు. ఒక్కొక్కరు నిరుపేద కుటుంబాలు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్లకు దవాఖానకు పోదామంటే బస్ కిరాయి ఉంటుంది, బస్ కిరాయి ఉంటే దవాఖాన పైసలు ఉంటాయి. అటువంటి వాళ్ళకు ఉచిత బస్సు అనేది మహిళా సోదరిమణులకు ఎంతో కొంత ఆర్థికంగా ఉపయోగపడుతుందనే విషయాన్ని మీరు గమనించాలి. ఎన్నికలలో సన్న బియ్యం ఇస్తారు ఎప్పుడు చెప్పలే కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ ఈ హామీ ఇవ్వకుండా కూడా ఇలా ప్రతి ఒక్క పేద కుటుంబానికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. నాడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మోటార్ల పొలాలలో మోటార్లకు ఉచితంగా కరెంట్ ఇస్తే, ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇళ్ల మీటర్లకు కూడా ఉచితంగా కరెంట్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. అదేవిధంగా రైతు రుణం మాఫీ చేసినటువంటి ఏకకాలంలో 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నటువంటి, ఎక్కడ కూడా రూపాయి అవినీతి లేకుండా అందిస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతటి గొప్ప కార్యక్రమాలను మన మంచిర్యాల ప్రేమ్సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారు మరి తన భుజస్కంధాలపైన వేసుకొని ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తున్నటువంటి గొప్ప నాయకుడు మన ప్రేమ్సాగర్ రావు గారు అని మీకు తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, చాలా మంది నేను మొన్న లక్ష్మీపేట హాస్పిటల్ పోయినప్పుడు ఈ లక్ష్మీపేటలో ప్రభుత్వ ఆసుపత్రి కట్టిన తర్వాత అందులోకి పోయి.